ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణం. నరజాతి చరిత్ర సమస్తం పరస్పరణాహోద్యోగం, రణరక్త ప్రవాహ బీభత్సరస ప్రధానం, పిశాచగణ సమవాకారం. నరజాతి చరిత్ర సమస్తం దరిద్రులను కాల్చుకు తినడం, బలవంతులు దుర్బల జాతిని బానిసలను కావించడం, నరహంతుల ధరాధిపతులై చరిత్రమున ప్రసిద్ధికెక్కిరి. రణరంగం కాని చోటు భూస్థలమంతా వెతికినా దొరకదు. గతమంతా తడిసే రక్తమున కాకుంటే కన్నీళ్లతో. చల్లారిన సంసారాలు, మరణించిన జనసందోహం, అసహాయుల హాహాకారం చరిత్రలో నిరూపించినవి. చంగీస్ ఖాన్, తామర్లేను, నాదిర్ షా, గజనీ, ఘోరీ, సికందరో ఎవడైతేనే ఒక్కొక్కడు మహాహంతకుడు. వైకింగులు, శ్వేతాహునులు, సిథియన్లు, పారసీకులు, పిండారులు, తగ్గులు కట్టిరి కాలానికి కత్తుల వంతెన. అజ్ఞానటపు అంధయుగంలో, ఆకలిలో, ఆవేశంలో తెలియని ఏ తీవ్రశక్తులో నడిపిస్తే నడిచి మనుషులంతా తమ ప్రయోజకత్వం తామే భువికధినాథులమని స్థాపించిన సామ్రాజ్యాలు, నిర్మించిన కృత్రిమ చట్టాలు. ఇతరేతర శక్తులు లేస్తే పడిపోయెను పేక మెడలై. పరస్పరం సంఘర్షించిన శక్తులలో చరిత్ర పుట్టెను. చిరకాలం జరిగిన మోసం, బలవంతుల దౌర్జన్యాలు, ధనవంతుల పన్నాగాలు ఇంకా ఇకపై చెల్లవు. ఒక వ్యక్తిని మరొక వ్యక్తి, ఒక జాతిని వేరొక జాతి పీడించే సాంఘిక ధర్మం ఇంకా ఇకపై సాగదు. చైనాలో రిక్షావాడు, చెక్ దేశపు కనిమనిషి, ఐర్లాండున ఓడ కళాసి, అణగారిన ఆర్తులందరూ, హాటెంటాట్, జూలు, నీగ్రో, ఖండాంతర నానాజాతుల చారిత్రక యథార్థతను చాటిస్తారొక్క గొంతుకతో. ఏ యుద్ధం ఎందుకు జరిగెనో, ఏ రాజ్యం ఎన్నాళ్లుందో, తారీఖులు, దస్తావేజులు ఇవి కావోయ్ చరిత్రకు అర్థం. ఈ రాణి ప్రేమ పురాణం, ఆ ముట్టడికైన ఖర్చులు, మతలబులు, కైఫీయతులు ఇవి కావోయ్ చరిత్ర సారం. ఇతిహాసపు చీకటి కోణం అట్టడుగున పడి కనిపించని కథలన్నీ కావాలిప్పుడు, దాచేస్తే దాగని సత్యం. నైలు నదీ నాగరికతలో సామాన్యుని జీవనమెట్టిది? తాజ్మహల్ నిర్మాణానికి రాళ్లెత్తిన కూలీలెవ్వరు? సామ్రాజ్యపు దండయాత్రలో సామాన్యుల సాహసమెట్టిది? ప్రభువెక్కిన పల్లకీ కాదోయ్, అది మోసిన బోయిలెవ్వరు? తక్షశిల, పాటలీపుత్రం, హరప్ప, మొహెంజొదారో, క్రోమాగ్నన్ గుహాముఖంలో చారిత్రక విభాత సంధ్యల మానవ కథా వికాసమెట్టిది? ఏ దేశం ఏ కాలంలో సాధించినదే పరమార్థం, ఏ శిల్పం, ఏ సాహిత్యం, ఏ శాస్త్రం, ఏ గాంధర్వం, ఏ వెలుగులకి ప్రస్థానం, ఏ స్వప్నం, ఏ దిగ్విజయం.